Sri Lakshmi Narasimha passengers auto union ప్రెసిడెంట్గా పెంటకోటి బాలాజీ 243 ఓట్లతో విజయం సాధించారు. కోరుకొండ గౌరవ అధ్యక్షులు ఎన్ఏఎస్ చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు దేవుని కోనేరు దగ్గర యూనియన్ పెద్దలు పిల్ల వెంకటేశ్వరరావు, శరకనం రమణ, పొలమరశెట్టి సుబ్బారావు, పూసల పోసిబాబు, గోకరకొండ శ్రీ రెడ్డి కామస్యం, పేరా సుందరం, చిటికెన చెల్లారావు, గండి రమేష్, శ్రీ వనం గంగాధర్, గుత్తిర కాసుబాబు, గంధం వీర ఆధ్వర్యంలో ఎలక్షన్స్ నిర్వహించారు. సింగరపు వెంకటేశ్వర్లు, భూపతిరావు ఎలక్షన్స్ ఆఫీసర్గా బాధ్యత నిర్వహించారు. దీనికి నెల రోజులు కష్టపడి లిస్టులు తయారు చేసిన వారు ఆగురుపల్లి చిన్నరాజారత్నం, కప్పల రాజుగా ఆధ్వర్యంలో ఎలక్షన్స్ పగడ్బందీగా నిర్వహించినారని, దీనికి పోలీస్ డిపార్ట్మెంట్ వారు సంపూర్ణ సహకారాలు అందించారని తెలిపారు.
ఓట్లు పోలైనాయి. అందులో పెంటకోట బాలాజీ గారికి గుర్రం గుర్తుకి 243 ఓట్లు, పితాని లావప్రసాద్ గారి కారు గుర్తుకి 112 ఓట్లు వచ్చినాయి. మెజార్టీ 131 ఓట్ల తేడాతోటి బాలాజీ గారు.
ఆటో యూనియన్ ప్రెసిడెంట్గా పోటీ చేసి 131 ఓట్లతో అత్యధిక మెజారిటీతో గెలిపించినటువంటి నా ఆటో సోదరులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే నా మీద ఎంతో నమ్మకంతో ఈ ప్రెసిడెంట్ పదవి నాకు ఇచ్చిన ప్రతి ఒక్క సోదరుడికి కూడా ఈ సంవత్సరం అంతా కూడా న్యాయం చేస్తానని నేను మాటిస్తూ, అలాగే నా గెలుపు కోసం కృషి చేసిన ముఖ్యంగా మా సుబ్బారామయ్య, అలాగే మా పోసన్నయ్య, గండి రమేష్ గారు, అలాగే పువ్వుల సీని గారు, సత్యబాబు గారు, తిరుమూర్తులు గారు, శరకన్ రమణ గారు, పిల్ల వెంకటేశ్వర గారు, TV9 అంటే ఈరబాబు TV9 గారికి, సుందరం గారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే మా యూనియన్ యొక్క సెక్రటరీ అప్పలరాజు గారు, కోశాధికారి రాజరత్నం గారు, వీళ్ళందరికీ కూడా ఎంతో పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ గెలుపునిచ్చిన ప్రతి ఒక్కరికి పాదాభివందనం తెలుపుకుంటూ, ఈ సంవత్సరం అంతా కూడా మీ అందరికీ ఎంతో నమ్మకంగా పనిచేస్తానని నేను మనస్ఫూర్తిగా ప్రమాణం చేస్తున్నాను. అలాగే వైస్ ప్రెసిడెంట్ గా ఆయనకు కూడా ఎంతో గౌరవం ఇవ్వాలని కోరి ప్రార్థిస్తున్నాను.
అలాగే ఈ ఒక్క వ్యక్తి మా దగ్గరకు వచ్చి ఆశ్రయించినప్పుడు మేము అందరం కూడా మాట ఇచ్చాం, మాట ప్రకారంగా నెరవేర్చాం, నెరవేర్చి విన్ని చేసాం. కాబట్టి ఇదంతా కూడా సంవత్సరం పొడుగుని కూడా మేమందరం అతనితో పాటు సహకరిస్తూ మేమంతా కూడా మేము అవకాశం కల్పించుకొని మేమందరం కూడా సౌజన్యంగా కల్పించుకొని ముందుకెళ్తామని చెప్పి మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది.